Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా దీపావళి వేడుకలు సినీ తారల ఇంట అంబరాన్నంటాయి. ఇక ఇదిలా ఉంటే డార్లింగ్ ప్రభాస్ ఇంట్లో కూడా దీపావళి వేడుకలను ఎంతో గ్రాండ్ గా నిర్వహించుకున్నారు. ఇక కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి గారు అలాగే వారి పిల్లలు కూడా ఈ దీపావళి పండుగను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. తమ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడిపారు. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలను సైతం సోషల్ మీడియాలో షేర్ చేశారు ప్రసీద ఉప్పలపాటి. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు సైతం క్యూట్ అంటూ కామెంట్ చేస్తూ, మా ప్రభాస్ అన్న ఎక్కడా, మా డార్లింగ్ ప్రభాస్ కూడా ఉంటే బాగుండు, ఇలా ప్రభాస్ ఫ్యాన్స్ రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. ప్రభాస్ ఇంట్లో దీపావళి వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ ఫోటోలు మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.